Sir sir good evening sir.
Sir, ఆ రోజు కరెక్ట్గా ఏం జరిగిందో మన సార్ తెలిసిన ఆయన అడుగుతున్నారండి.
Okay sir, okay
అసలు క్లియర్గా అసలు మీరు ఏం చూసారు, ఏం జరిగిందో కరెక్ట్గా చెప్తే
sir.
దానికి సొల్యూషన్ అనేది పక్కాగా దొరుకుతుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పండి.
Okay sir, okay sir. ఇప్పుడు ఎగ్జామ్ జరిగేటప్పుడు పక్క వ్యక్తులతో డిస్కస్ చేస్తూ రాశారు సార్. అది ఒక్కసారి రెండుసార్లు అయితే అది క్యాజువల్, దాని మనగా పరిగణ తీసుకోలేం. కానీ చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసా అలాగే అడిగి రాసుకున్నారు. తర్వాత ఇంజనీర్ అనేవాడు ఎగ్జామ్ సెంటర్లో లేరు సార్ అసలు అతను.
ఓహో, అసలు
అతను కూడా చాలా వేరుగా వచ్చాడు, అప్పుడప్పుడు వచ్చాడు, వెళ్ళిపోయాడు అంతే.
ఓకే ఓకే
ఆ తర్వాత వీళ్ళు పదే పదే వాష్రూమ్కి వెళ్ళి అడిగి రాసుకున్నారు సార్ క్వశ్చన్స్
ఓకే ఓకే.
డిస్కస్ చేసి రాసుకున్నారు. కొంతమంది మొబైల్ పెట్టి కూడా రాసుకున్నారు.
మరి మీరు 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 వాష్రూమ్కి వెళ్ళారా? మీరు వాష్రూమ్కి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చెక్ చేశారా ఏమన్నా?
మా ఫ్రెండ్స్ వెళ్ళారు సార్, మా ఫ్రెండ్స్ చూశారు సార్.
ఏం చేస్తున్నారంట వాష్రూమ్లో?
వాష్రూమ్ సార్ కొంతమంది క్వశ్చన్స్ ఏంటది మన హాల్ టికెట్ బ్యాక్ చేసి రాసుకొని కొంతమందికి ఇచ్చారు సార్.
అంటే ఇప్పుడు ఇండివిజువల్గా వెళ్ళారా లేకపోతే వాళ్ళు గ్రూప్గా వెళ్ళారా?
ఇప్పుడు ఒక రూమ్లో ఒకళ్ళు ఒకసారి పంపిస్తే తప్పలేదు కదా సార్. ఒకే రూమ్లో నలుగురు ఐదుగురు వెళ్ళారంటే తప్పే కదా సార్. ఇది
అంటే ఒకేసారి వెళ్ళారు.
ఒకేసారి వెళ్ళారు సార్. మరి ఒకేసారి వెళ్ళకపోతే అలా అలా అడిగి రాసుకుంటారు సార్ వీళ్ళు.
ఓ, అదైతే ఏదో తేడా ఉందండి పక్కాగా
అవును సార్.
100%. అంటే ఇప్పుడు ఒకళ్ళని పంపిస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఒక కొంత టైం ఆగిన తర్వాత పంపిస్తారు, పంపిస్తే వాళ్ళు వచ్చిన తర్వాత. అలా కాకుండా వీళ్ళేంటి గుంపులు గుంపులుగా వెళ్ళారా?
ఇక్కడ సార్ కైలాసగిరి ఇప్పుడు మనకి ఏమంటారు సార్ దాన్ని, రుషికొండ దగ్గర గాయత్రి విద్యా పరిషత్ ఉంది sir exam centre.
Okay okay అండి.
ఆ ఎగ్జామ్ సెంటర్లో ఒక వ్యక్తి 2 సార్లు డిస్కస్ చేసి అనేసి ఇంజనీర్ కోపం వచ్చి అడిగాడు, ఈసారి నువ్వు అలా చేస్తే హాల్ టికెట్ తీసుకుని పంపించేస్తున్నట్టు అంటే అదే విధంగా తన పని మీద రాస్తున్నాడు మళ్ళీ. మరి అప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా సార్.
అవును అవునులేండి.
అలాంటి చాలా జరిగాయి సార్.
ఓకే ఓకే అండి. అంటే కాదు, నేనేం అడుగుతున్నానంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు కలిసి వాష్రూమ్కి వెళ్ళారు అంతేనా ఒకేసారి?
అవును సార్, అవును సార్.
ఓ, అది పెద్ద ఇష్యూ ఏనండి అయితే. అసలు అసలు ఇన్విజిలేటరే లేరు.
సార్ సార్ మేము కానిస్టేబుల్ ఎగ్జామ్కి వెళ్తే కనీసం వాష్రూమ్ పంపించలేదు సార్ మమ్మల్ని. ఆఫ్లైన్ ఎగ్జామ్ అది, ఆఫ్లైన్ ఆన్లైన్ కాదు.
మిమ్మల్ని పంపించలా?
మేము పంపించలేదు సార్. నేను అక్కడ విద్య ప్రిజం కాలేజీలో రాసిన వైజాగ్లో కానిస్టేబుల్ ఎగ్జామ్.
ఓకే.
అలా అలా అవ్వదమ్మా, ఎగ్జామ్ రాసిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళాక అవ్వదు, ముందే క్లియర్ చేసుకోవాలి అన్నారు ఆయన.
ఆహా,
సార్ కొంచెం అర్జెంట్ సార్, కొంచెం కొంచెం ఆలోచించండి సార్, ఎలా సార్ ఆపుతున్నాము
ఇప్పుడు ఇది ఎక్కడండి జరిగింది? ఏ సెంటర్లో జరిగింది ఇది కరెక్ట్గా?
సార్? ఒకటి ఎన్ఎస్ఆర్ఐటి
NSRIT. Okay అండి.
21 దగ్గర సార్, అదే నెలకొండలు.
ఓకే.
రెండు ఎన్ఏడి సార్.
NAD ఏంటండి అది సెంటర్ పేరు?
జియానా అయాన్ జియో లేదంటారు ఒకటి అక్కడ
ఆహాహాహా, అయాన్ సెంటర్లోనా?
అయాన్ సార్. సార్ ఆ ఎగ్జామ్ సెంటర్లో ఇంతకు ముందు గతంలో రత్నం సార్ కూడా వీడియో చేశారు, అది చాలా ఫ్రాడ్ ఎగ్జామ్ సెంటర్ అనేసి
ఓకే. ఓకే అండి. ఆహాహాహా!
ఇంతకుముందు చేశారు. మళ్ళీ అదే రిపీట్ అయింది. ఇంకో విషయం ఏంటంటే BHEL అనేసి భారత హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అనేసి ఆ ఎగ్జామ్కి చాలా ఘోర ఘోరంగా
ఆ!
మొత్తం అక్కడ ఉంటే కొంతమందికి మేనేజ్మెంట్ సపోర్ట్ చేసి క్వశ్చన్ ఆన్సర్స్ మొత్తం రాసి ఇచ్చారు సార్ అక్కడ పేపర్ పైన వాళ్ళకి.
ఆ! హ్మ్.
అది సంబంధించిన వీడియో కూడా మీకు పెడతాను సార్, చూడండి. అది ఒకటి.
ఓకే అండి.
తర్వాత గాయత్రి విద్యా పరిషత్ ఒకటి సార్.
ఓకే అండి. ఓకే. అయితే
సార్ ఇంకా అసలు విషయం చెప్పమంటారు మీకు? ఇంకా విజయనగరంలో కూడా సీతం కాలేజీలో జరిగింది,
సార్. ఆహా!
తర్వాత శ్రీకాకుళంలో కూడా జరిగింది. ఇప్పుడు వెలుగులోకి వస్తున్నారు సార్.
ఏంటండి బాబు!
ప్రకాశంలో జరిగిందంటే ఒంగోలులో కూడా జరిగిందంట.
అబ్బో! ఏంటండి ఇన్ని గ్రూప్స్ ఉన్నాయా? లేకపోతే మిగిలినోళ్ళు బయటకొస్తున్నారా? లేకపోతే ఎలాగా?
జరిగింది అటబోగ తప్ప మన వైద్యాలు జరిగినట్టు ప్రూఫ్ మన ఉంది, విజయనగరం జరిగినట్టు మన ప్రూఫ్ ఉంది సార్. అది
హ్మ్. హ్మ్. అదేలెండి. అయితే నేనేమంటున్నానంటే, ఇప్పుడు మీరు అలాగొక మాస్ కాపింగ్ జరిగిందంటున్నారు కాబట్టి, మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ముందు పై అధికారులకి తెలియచేయండి.
సార్ అవును సార్,
పై అధికారులకి తెలియజేస్తే అప్పుడేంటంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? వాళ్ళసలు అది ఐడెంటిఫై చేస్తున్నారా? చేయట్లేదా? అంటే దాని మీద అసలు యాక్షన్ తీసుకుంటారా? తీసుకోరా? గవర్నమెంట్ వరకు పంపిస్తారు కాబట్టి అప్పుడు మీకు ఇదవుతది.
అవును సార్,
అప్పుడు మీరు ప్లాన్ చేసుకోవచ్చనమాట. వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు డైరెక్ట్ కోర్టు ద్వారాగా ఆ సీసీ కెమెరా బయటికి తీయించండి అని చెప్పి కూడా మీరు ఇచ్చేయొచ్చనమాట.
అవును సార్, అవును.
వాళ్ళ లాయర్‌ని పెట్టుకొని వాదించుకోవచ్చు.
మీరు ఏంటంటే సార్ పలానా రూమ్లో జరిగిందని చెప్పగలండి, ఈ క్యాండిడేట్ అయితే మనం చెప్పలేం సార్.
అదేలెండి. అదేలెండి.
ఇప్పుడు ఆన్ చేసి ఎవరు చేశారు, ఎన్నిసార్లు బుర్ర తిప్పారు, ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్ళారు, అన్ని బయటపడతాయి కదా సార్,
అంతే అంతే కదా! సీసీ కెమెరా తీస్తే తెలిసిపోద్ది. మీ దగ్గర ఎలాగో మొబైల్స్ ఉండవు కాబట్టి
తెలియపోదు సార్. మనకి ఎవిడెన్స్ లేకుండా సార్
అది. అలా గుంపులు గుంపులుగా ఎళ్ళడం అయితే అది పెద్ద రాంగ్ అండి అది.
మన దగ్గర ఎవిడెన్స్ లేకుండా మనం టచ్ చేయలేము. లేదు సార్, అలాగే లేదు సార్.
హ్మ్. అది. సరే సార్. సరే అండి.
Sir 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 తర్వాత అదే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యాయామ ఉపాధ్యాయ సంఘం వైస్ ప్రెసిడెంట్ ఆయన మాట్లాడేటప్పుడు ఏం చెప్పారంటే, ఎడ్యుకేషన్ మనం కంప్లైంట్ పెట్టచ్చు, మన దగ్గర ఎవిడెన్స్ ఉండాలని చెప్పారు.
okay. Okay. ఆ! ఆ!
మీకు చెప్పాను కదా సార్ నేను.
ఏది లేదు. మీరు ఇలా జరిగిందండి. మీరు సీసీ కెమెరాలు తీయండని అడగండి మీరు.
అవును సార్,
సీసీ కెమెరాలు తీయండి, తీయించండి అధికారుల చేత, పెద్ద అధికారుల చేత ఆ సెంటర్‌లో అంటే, వాళ్ళు తీయిస్తే తీయించినట్టు, తీయించకపోతే మీరు యాక్షన్ మీరు మీ ప్లాన్ మీరు చేసుకోవచ్చు. అంటే కోర్టుల ద్వారాగా తెప్పించుకోవచ్చు.
అవును సార్, అవును అవును సార్, అవును సార్,
అది. ముందు మాత్రం ఈళ్ళకి అధికారులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, మీరు మీ దగ్గర ఆ ఎవిడెన్స్ అనేది ఉండాలి.
అవును సార్.
అది సార్. సరే అండి. సరే సార్.
సార్ మీరు అదే మన డిఎస్సి కన్వీనర్ కలిసి ఉన్నారు కదా సార్, దాని గురించి ఏం సార్ మీరు ఏం చెప్పండి?
అవును. మీరు రండి. మీరు ఆ లెటర్ తీసుకొని అక్కడ ఏం జరిగిందో ఒక లెటర్ రాసుకొని మీరొస్తే ఇక్కడ మీరు వాళ్ళకి సబ్మిట్ చేయొచ్చు మీరు.
Okay sir,
అది.
అలాగే సార్.
వాళ్ళతో మాట్లాడుతాను సార్, మా గ్రూప్ అందరితో మాట్లాడేసి
ఓకే అండి. ఓకే అండి. ఓకే.
వస్తానన్నారు సార్. చాలా మంది వస్తానన్నారు, అందరికీ కూడా అవసరం కాబట్టి వస్తారు sir.
Okay sir. Okay. Okay.
మీరు ఏం చెప్తే ఫాలో అవుతుంది సరే.
ప్రకారంగా నేను మాట్లాడుతున్నాను.
సార్ ఇప్పుడు మీరు గోవింద్ సార్ని గ్రూప్లో యాడ్ చేయు,
సార్
యాడ్ చేయు. నేను వాయిస్ కూడా గ్రూప్లో పెడతాను, అందరు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మేలుకొని ముందుకు వస్తారు. ఎందుకంటే ఎవరో రాకన్నా మనం ఒకరే ఫైట్ చేస్తే అవ్వదు పని.
అంతే కదా,
ఓకే ఓకే.
అందరు రావాలండి. ఎవరికి అన్యాయం జరుగుతుంది అందరూ బయటకు వచ్చి మాట్లాడాలి.
రావాలి. ఇది మాట్లాడుతూ ఉంటే అప్పుడు నిజంగా మాస్ కాపింగ్ జరిగినా కనంటే భయపడతారు,
ఇంట్లోనే దుప్పటి కప్పుకొని వర్షాన్ని పడుకుంటే న్యాయం జరగదు కదా మనకి.
న్యాయం జరగదు కదా. అదే
హీరో సీను చూసావా సారు రత్నం సార్ పెట్టాడు వీడియో.
గోవింద్ చెప్పమ్మా. రత్నం సార్ పెట్టమని నేనే చెప్పాను ఫోన్ చేసి.
అదే పెట్టాడు.
అదే
పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా మాస్ కాపింగ్ అనేసి ఆయన క్రియేటివ్ చేసి పెట్టారు అతను.
రత్నం సార్కి ఏం చెప్పాం మనం? రత్నం సార్ ఇలా ఫ్రాడ్ జరిగిందండి విశాఖపట్నం జిల్లాలో ఎగ్జామ్ సెంటర్లో, మేము ఇంత కష్టపడి చదివాం కదా, మాకు ఏం న్యాయం జరుగుతుంది అని చెప్పాం. కానీ పలానా ఇన్స్టిట్యూట్లో ఇలాగా చేశారు, పలానా సార్ చేశారు మనం చెప్పలేదు కదా.
అవును
మనం మన కడుపు మంట కొట్టారు కానీ అవతల పక్కలో వాళ్ళ కడుపు మంట మనం కొట్టలేదు కదా.
అంతే కదా.
ఎవరిని ఎవరు ఫ్రాడ్ చేయలేదు కదా, ఎవరిని మోసం చేయలేదు కదా, మన బాధ మనం పడుతున్నాము.
ఇది యాక్చువల్గా ఏంటంటే 1 పర్సన్కి ఇచ్చిన వాళ్ళకి 25 lakhs అటండి మినిమమ్.
సర్లేండి, అది మన ప్రూఫ్ లేవంటే దాని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ మనకి ఎవిడెన్స్ ఉన్నవే మనం మాట్లాడుకోవాలి. మన దగ్గర ఆధారాలు లేవు, మనం ఏంటి లేకుండా మనం అనకూడదు, ఎవరిని కూడా నిందించకూడదు. మనం
అంతే, అవును అవును, మనం డిస్కషన్ చేసుకోలేములే, అది కరెక్టే.
ఎక్కడో పేపర్ లీక్ అయింది చూసి రాసుకున్నారు, ఆ తర్వాత వాళ్ళు ఆవిడ చేసి వీళ్ళు ఆవిడ చేస్తారు, అన్నీ మన ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడుకుని తప్పు.
అవును అవును.
చేశారు, పేపర్ లీక్ అయిందనే విషయం అందరికీ తెలుసు, ఎవరెవరికి ఎవరు పేపర్ చేసుకున్నారు అన్నీ తెలుసు. కానీ అన్ని ఆధారాలు లేవు కాబట్టి మన ఆధారాలు ఉన్నదే మనం నిరూపించుకోవాలి.
ఇది ఇది ఒక్కటే కాదు, మీరు మన ఒక్కటేనే కాదండి, స్కూల్ అసిస్టెంట్ టోటల్గా అవ్వాయి. ఇది ఒక్కటనే కాదండి, స్కూల్ అసిస్టెంట్ టోటల్గా అవ్వాయి. ఇది ఒక్కటే అనుకుంటారంటే మీరు, ఇది ఒక్కటైతే కాదండి, జరిగేయండి, ఇది ఒక్కటైతే కాదు.
అవునండి.
కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే మరి వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది అనేసి కామప్ అయిపోతుంది, అంటే ఎవరు బయటికి రావట్లేదు.
అవునండి.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే సరి తీసుకోవట్లేదండి. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా మంచిగా జరిగితే ఎవరు రాము కదా. ఇప్పుడు వాళ్ళ ఆయాంలో ఇలా జరిగిందంటే చిన్న బ్యాడ్ కదండి, దాన్ని సరి తీసుకోరు.
సార్ గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్? మనం చూసుకొని రాసుకొని ఇరబడిపోయి బాత్రూంలో చూసుకొని రాసి సెలవులు పెట్టి రాసుకుంటే వాళ్ళు డిఎస్సి కండక్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా శాపన పెట్టారు, వాళ్ళు పనికి మళ్ళీ అదవులు, ఎవరు 1000 రూపాయలు 2000 వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఇన్విలేషన్ చేసి వాళ్ళు పట్టించుకొని వదిలేసి అక్కడ ఎగ్జామ్ సెంటర్ కూడా కొన్ని కుమ్మక్కాయి ఏదో చేశారు.
అంతే
దాని గురించి మనం పోరాటాలు తప్ప గవర్నమెంట్ విమర్శిస్తే మనల్ని తీసుకుని బొక్కలు పడేస్తారు అక్కడ.
అంతే అంతే కదా. గవర్నమెంట్ తప్పు, గవర్నమెంట్ ఎప్పుడు తప్పు ఉండదులండి, ఏ గవర్నమెంట్ది కూడా తప్పు ఉండదండి. దాన్నే మనం రైజ్ చేయాలి మంచిగా. చెయ్యండి మేసారు, ఏం కాదు చెయ్యండి, ఎంత ప్రయత్నంతో చెయ్యండి, నో ప్రాబ్లం మేసారు. అదే
అవునండి.
ఓకే అయితే మేసారు, సరే.
Okay madam, okay.
సీను.
సరే అయితే తిను తిను.
ఓకే ఓకే.
కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ప్రూఫ్స్ ఎలా ఉంటాయండి మన దగ్గర అనేది తెలిసిద్ది కదండి.
అవును సార్.
ప్రూఫ్స్ ఎలా పట్టుకుంటారు?
అవును సార్.
పలానా రూమ్ అని మీకు తెలిసిద్ది. కానీ కావాలంటే అక్కడికి వెళ్ళేసి ఆ రూమ్ ఫోటో తీసుకోండి, ఆ ఇన్సులేటర్ ఎవరో పేరు కనుక్కోండి, ఇదే ప్రూఫ్.
అవును సార్. అవును సార్. అవును సార్.
అదవుదండి. మీ దగ్గర ఫోన్లు ఏమి ఉండవు, మీ కళ్ళతో చూసిందే కదా.
అవును సార్. అవును సార్.
అందుకని ఏం చేస్తాం, దాని మీద డైరెక్ట్ కోర్టునేమో న్యాయం చేయమని అడగం మనం.
అవును సార్.
ఆ సీసీ కెమెరా బయటికి తీయించమని చెప్తాం.
అంటే ఈయన చెప్పింది ఏమని చెప్తున్నారంటే సార్, మీ పక్క ఎవరైనా ఇలా మాట్లాడుకుంటూ రాసుకున్నట్లయితే అది మీరు ఎవిడెన్స్ చూపించండి అంటున్నారు ఈయన.
అదేనండి, అది మన దగ్గర ఎలా ఉంటది, ఎవిడెన్స్ ఎలా ఉంటది కదా.
మరి మీకు ఎలా తెలిసిందంటే మీరు ఇక్కడ ఏం సమాధానం చెప్తారు అంటండి ఈయన మమ్మల్ని.
లేదు, అది రాంగ్, ఆయన ఎవరో రాంగ్ ఇచ్చారు మీకు.
అవును సార్.
ఇప్పుడు మీరు కావాలంటే ఆ రూమ్ ని ఫోటో తీసుకోండి వెళ్ళి.
అవును సార్.
ఆ పర్సన్ ఎవరైతే ఉండారో, ఆ పర్సన్ ఎవరైతే ఆ ఎగ్జామ్ ఇన్సులేటర్ ఉండారో, ఆ సెంటర్ పేరు, ఆ పర్సన్ మీకు వచ్చిన పేరు కనుక్కోండి.
అవును సార్.
ఒక లెటర్ తయారు చేయండి.
అవును సార్.
తయారు చేసి పిటిషన్ వేస్తే వీళ్ళు చేస్తే విద్యాశాఖ మీరు ఒకసారి ఒక ఇద్దరు ముగ్గురు వస్తే నేను డైరెక్ట్ గా కృష్ణారెడ్డి, వెంకటకృష్ణారెడ్డి దగ్గర తీసుకెళ్తాను కన్వీనర్ కి.
ఎక్కడ సార్ అయినా సార్?
ఇక్కడ మంగళగిరిలో ఉంటారు ఆయన.
Okay sir. Okay sir.
ఆ మొత్తం ఎగ్జామ్స్ ఆయన కండక్ట్ చేస్తారనమాట, Convener.
Okay sir. అవును సార్. అవును సార్.
అయితే అతను ఏం చెప్తాడో దాన్ని బట్టి అతను డిసిషన్ తీసుకుంటాడా దీని మీద, లేకపోతే ఆయన సమాధానం ఎలా ఉందో దాన్ని బట్టి ఆయన నేను చేయలేనండి, ఏం చేయలేనని అంటే సరే ఆయనతో మీరు వెళ్ళినట్టు ఎవడో ఒకడు ఫోటో తీసేసుకోవాలి.
అవును సార్.
మన వాళ్ళే ఒక నలుగురు ఐదుగురు వచ్చారనుకోండి, ఒకళ్ళు మాట్లాడుతుంటే ఏం చేయాలంటే అర్జీ ఇచ్చినట్టు ఫోటో తీసేసుకోవాలి.
అవును సార్. అవును సార్. అవును సార్.
అర్థమవుతుందండి?
అర్థమైంది సార్. అర్థమైంది సార్.
అప్పుడు ఏంటంటే మనకి ఈ ప్రూఫ్స్ అన్నమాట. అంటే ఈ ప్రాబ్లం ఉంది, మేము పెద్ద అధికారులను కూడా కలిసాము, మా ప్రాబ్లం ని చెప్పాము, కానీ ఎవరు కూడా మా ప్రాబ్లం ని పట్టించుకోలేదు.
అవును సార్. అవును సార్.
అందుకని కోర్టుకి మేము ఏం చెప్తున్నాం అంటే మా దగ్గర మొబైల్స్ లోపలికి ఎలో ఉండదు కాబట్టి ఆ రోజు సీసీ కెమెరా ఏదైతే ఉందో అది మీరు ఆ గవర్నమెంట్ ద్వారా బయటికి తీయించేసి అది దాంట్లో తప్పు ఉందంటే మాకు న్యాయం చేయండి అన్న విధంగా వాదించుకొని చేసుకోవాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు ఆల్రెడీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినట్టు ఫోటోలు చూపించాలి, ఇవన్నీ చేయాలి. అది చేయాలంటే మీరు ఎంత త్వరగా విజయవాడ వస్తే ఒక నలుగురు అంత మంచిది.
అవును సార్. అవును సార్.
అది సార్.
సార్ ఇదేమైనా అదే మీ పర్మిషన్ తీసుకుని ఏమైనా గ్రూప్లో పెట్టవచ్చు, ఇది మా వాళ్ళందరూ వినే విధంగా పర్లేదా?
ఏది?
ఇప్పుడు మనం మాట్లాడేది మన గ్రూప్లో పెడితే అందరికీ తెలుస్తుంది కదా, అందరికీ చెప్పేదానికన్నా ఒకేసారి అందరూ వింటారు కదా సార్ మెసేజ్ ఇది.
చెప్పండి, ప్రాబ్లం ఏముంది?
అదే వాయిస్ మెసేజ్ పెడితే అందరూ వింటారు కదా, రెస్పాండ్ అవుతారని నా ఉద్దేశం సార్. అది ఇంకెట్లేదు.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే
మీకు చెప్పకుండా మీరు గ్రూప్లో ఉంటారు కదా, పెట్టడం కరెక్టే కదని మీకు అడుగుతున్నాను సార్, అంతే. ఇంకెట్లేదు సార్.
సరే సార్, సరే అండి, ఓకే అండి,
సార్ అదే సార్, మీకు మళ్ళీ కాల్ చేస్తాను సార్, మా వాళ్ళతో మాట్లాడి ఏంటనేది.
ఓకే అండి, ఓకే అండి, okay Okay.
Thank you sir.